నమస్తే అండి, నా పేరు మాధవి. Welcome to మా బుజ్జి తోట. ఇవాళ వీడియో ఏంటంటే, మనం పసుపు తీసాం కదండి, మట్టి ఉంది మనకి. అది 8 నెలలు పోనీ మన డాబా మీద 7 నెలలు అనుకుందామండి. 7 నెలలు అవి మొక్కలు పెరిగాక దాంట్లో జీవం అయితే ఉండదండి. దాన్ని ఏ మొక్క వేసినా అందులో పెరగదు. అలానే పారేస్తామా? అది బంగారం కదండి. ఆ బంగారానికి కాస్త వజ్రాన్ని కలిపి మన మొక్కలకు ఉపయోగించుకుందాం. అయితే నేను సులువైన పద్ధతి మీకు ఇప్పటికే చాలామందికి తెలుసండి, అయినా మన కొత్త వారు ఉన్నారు కదండి, వారికి తెలుస్తుందని నేను దాన్ని మట్టి మనం అప్పటికప్పుడు చేసుకున్నాం అనుకోండి, మనం డబ్బులు ఖర్చు పెట్టాలి. ఇలా చేయటం వలనండి డబ్బులు ఖర్చు పెట్టవసరం లేకుండా మనం చక్కగా మట్టిని తయారు చేసుకోవచ్చు. ఇప్పుడు వేపపిండి కూడా ఇప్పుడు అవసరం లేదండి. మనం అందులో కొంచెం వేపాకు వేస్తున్నాం, తర్వాత సీతాఫల ఆకు వేస్తున్నాం. ఈ రెండు ఉండటం వలన ఇప్పుడు వేపపిండితో పని లేదు. మనం మొక్కలు వేశాక కాస్త పెరిగాక అప్పుడు వేపపిండి వేద్దాం. నేను ఇప్పుడు ఎండుటాకులతో పసుపు ఆకులతో మనకు ఉన్న పాత మట్టిని కలిపి కంపోస్ట్గా తయారు చేసే విధానం, అందులోనే మొక్కలు పెట్టే విధానంగా తయారు చేస్తాను. చాలామంది చాలాసార్లు చూసే వీడియో ఏనండి, కానీ కొత్త వారి కోసమే ఈ వీడియో చేస్తున్నాను. ఆ మట్టిని ఎలా ఉపయోగించుకుంటున్నానో చూద్దామండి. పసుపు పెట్టిన చోటండి, దీన్ని మనం ఎలా మార్చేస్తానో ఈ వీడియోలో చూద్దురు కానీ. ఇదిగోనండి, ఇక్కడే నేను పసుపునైతే మన తోటలో 9 కేజీల వరకు పండించాను ఈ ప్లేస్లో. ఇక్కడ వేసవి కాలం అండి, ఈ వార చిన్న మొక్కలు పెట్టకూడదండి. పెడితే ఆ గోడ వేడి చాలా దారుణంగా మన మొక్కల మీద పడుతుంది. అలా కాకుండా నేను ఇప్పుడు ఎలా పెడుతున్నానో అలా అమర్చుకుంటే పర్వాలేదు. చూద్దామండి, ఈ పసుపు ఆకుల్ని శుభ్రం మనం కంపోస్ట్గా ఎలా మార్చుకోవచ్చో ఈ వీడియోలో నేను వివరిస్తానండి. నేను మట్టి తయారు చేసుకునే విధానం, ఇప్పుడు తీసేసిన ఈ పాత మట్టిని నేను జీవం ఎలా పోయాలి మన ఇంటి వేస్ట్తో ఈ వీడియోలో చూడండి. ఇదంతా కూడా మనం పసుపు తీసిన మట్టి అండి. ఈ మట్టితోటే నేను 9 కేజీల పసుపుని పండించుకున్నాను ఆ ట్రైల్లోని, ఆ బ్లాక్ కవర్లోని. మనం ఇప్పుడు దీంట్లో కూరగాయలు పెట్టడానికి మనం ఒక బెండ మొక్కలు పెంచవచ్చండి. మన పసుపు వేసుకోవటానికే సమయంలోగా మనం బెండ మొక్కలు వేయచ్చు. మరి వచ్చే సంవత్సరానికి కూడా పసుపు ఇక్కడే పెడతానండి. మనం ప్లేస్ అయితే కాస్త అందంగా మార్చుకుందాం.
చూసారా ఎంత అందంగా రెడీ అయిపోయిందో. అంతేనండి, మనసుంటే మార్గాలు బోల్డు అని. ఇది మేము అద్దెకి తిప్పేవాళ్ళమండి. ఈ మధ్యలో వీటి వాడకం చాలా తగ్గిపోయింది. ఇక నేను మా తోటకి స్టాండ్లా వాడేసుకుంటా. వీటికి కాళ్ళు పెట్టి కూడా మనం రెడీ చేసుకోవచ్చండి. నేను ఇదివరకు పెట్టించాను 2. ప్రస్తుతానికైతే నేను ఇలా సిమెంట్ ఇటుకలతో ఉపయోగించుకుంటున్నానండి. చూద్దాం. అలానే నేను పూర్వం స్టార్ట్ చేసింది ఇలా అండి. చూసారా, మనకి మొక్కలు పెంచాలి అంటే ప్రతిదీ కావాలి అంటే కుదరదండి, అందరికీ అందుబాటులో ఉండవు కదా. ఇలా కూడా మొక్కల్ని పెంచుకోవచ్చు. చూసారా, నేను ఒక ఇటుక వేశానండి, 4 కర్రలు వేశానండి. చక్కగా ఇక్కడ ఎన్ని రకాలు ఉన్నాయో చూడండి. పోయిన బకెట్లు 3, 2 కవర్లు. ఇందులో పచ్చిమిర్చి, వంకాయలు చాలా బాగా కాసాయండి. నేను కోసుకుంటూనే ఉన్నాను, చాలా వరకు అయిపోయాయి. మనీ కొత్తగా చిగుర్లు అయితే వస్తున్నాయి. చూశారు కదా, మనం ఏ ఉంటే వాటితోటే మొక్కలను పెంచుకోవటానికే మనకి ఎన్నో మార్గాలు ఉన్నాయండి. మా తోటలో ఎంతో అందంగా మొక్కలు ఎంత రెడీగా ఉన్నాయి చూశారు కదా. కుండీ ఏదన్నది కాదండి, మనకి కావలసినవి కాయలు, పళ్ళు చక్కగా పండించుకుని మన డాబాని శుభ్రం చేసుకోవటానికి చిన్న ప్రయత్నం చెయ్యాలి. ఇక ఇందులోనండి మనం ఇక్కడే మనం పసుపు అయితే పెంచుకోవచ్చండి. ప్రస్తుతానికి నేను ఇందులో ఈ కూరగాయల ట్రైలు ఉన్నాయి కదండి, ఇవి అమర్చి వీటిలో పసుపు ఆకులు వేసి నేను మట్టిని అయితే రెడీ చేద్దామండి. మనం కొన్ని మొక్కలు వేద్దాం. ఈ పాత మట్టిని కొత్త మట్టిగా జీవం వచ్చేటట్టు ఎలా చేయాలో ఈ వీడియోలో మీకు వివరిస్తానండి. ఇవేమోనండి సీతాఫల ఆకులండి. చూసారా, మన చెట్లు అండి రాలినవి. దీంట్లోనే మామిడి ఆకులు ఉన్నాయి. ఈ ఆకులండి మనకు తొందరగా కంపోస్ట్ అయితే అవ్వవండి. అందుకే మనం అడుగును వేసేసుకుంటే చక్కగా తీరుబాటుగా మనకి కంపోస్ట్ అవుతుంది. దీనివల్ల మనకి కోకోబిట్ అవసరం లేకుండా, తర్వాత వేపాకు వేయటం వలన, సీతాఫల ఆకు వేయటం వలన మనం వేపపిండి వేసే పని లేదండి. అలా కూడా మనం మొక్కల్ని పెంచుకోవచ్చు. నేను అందుకే ఈ వేపాకుని, సీతాఫల ఆకుని చాలా జాగ్రత్తగా నేనైతే కలెక్ట్ చేస్తానండి. చూసారా ఎంత పొడిమైపోతుందో, చాలా బాగా ఆరిపోయాయి. వీటిని మనం కుండి అడుగు భాగాన్ని వేసేద్దాం. ఇలా ట్రైలు పెట్టేద్దామండి. ఈ ట్రైల్లో మనం ఇలా పెడితే ట్రై వంగిపోయి పాడైపోతుందండి. ఇలా అన్నీ అమర్చేసుకుని చక్కగా వీటిల్లో అడుగున మనం ఆకులు వేసుకుందాం. అంటే సిమెంట్ సంచులు వేస్తున్నామండి, అస్సలు ఉండట్లేదు అని సిమెంట్ సంచులు వేయకండి. ఇదండి, ఈ సంచి వేసామంటే మనకే 2 సార్లు ఉపయోగపడుతుందండి. ఇది బియ్యపు సంచి, ఇది పసుపుకి వేశాను, మనీ ఇప్పుడు మరి రెండోసారి కూడా వేస్తున్నాను. అలా మనకి ఒక సంవత్సరం పైనే మన్నుతుందండి బియ్యపు సంచి. ఇది కొత్తదేం కాదు, ఇప్పుడు వరకు నేను కంపోస్టులు చేసుకున్నాను, ఇప్పుడు దీనికి ఉపయోగించుకుంటున్నాను. ఇది మనకి కనీసం అండి సంవత్సరంన్నర పడుతుందండి, మనకు ఉపయోగపడుతుందండి. ఇంతకంటే ఇంకేం కావాలి చెప్పండి. మనం ఇలా చిన్న మడత ఇక్కడ ఈ మూల పెడితే అండి మనకి కరెక్ట్గా ఉండిపోతుంది. ఇప్పుడు ఈ మామిడి ఆకులు వేసేద్దామండి. మామిడి ఆకులు, సీతాఫల ఆకులు, అలానే పసుపు ఆకులు వేసేసుకుని ఆ తర్వాత మట్టి వేసేసుకుంటాం. ఇలా వేయటం వలనండి మనకి కంపోస్ట్ కూడా తొందరగానే అవుతుంది. వీటి వల్ల మనకి మట్టి బరువు తగ్గుతుంది, కోకోబిట్ అవసరం లేకుండా ఉపయోగపడుతుంది. తీసేసిన మట్టి వేసేద్దామండి. ఫస్ట్ అయితే ఒక లేరు మాత్రం కొబ్బరి డొక్కలు వేద్దామండి. ఇలా వేయటం వలన మనకి కొంచెం మట్టి ఆదా అవుతుంది, కోకోబిట్టు వేసుకోకపోయినా ఉపయోగపడుతుంది. ఆ తర్వాత కొన్ని ముళ్ళ కంపలు ఉన్నాయండి, మన గులాబీ మొక్కలు, నిమ్మ మొక్కలు కటింగ్ చేసినవి, అవి వేసేస్తున్నా. ఆ తర్వాత మనం కాసంత మట్టి అయితే వేసేద్దాం. కొబ్బరి డొక్కలు లేవని బాధపడకండి, మనకి ఎండుటాకులే అలా ఉపయోగపడుతుంది. అలా వేసేసుకోవచ్చు. మీకు తెలియాలని నేను వేస్తున్నానండి. కొబ్బరి డొక్కలు ఉన్నాయి కానీ నాకు ఇలా ఇవి కూడా వేసి చూపిస్తున్నాను మీకు. చూసారా, ఇలా ఈ పసుపు ఆకులు ఇది చాలా ఘాటండి మనకి. ఇవి వేయటం వలన కూడా మనకి నిమటోడ్స్ లాంటివి రానివ్వవు. మనం ఏది పారేయవలసిన పని లేదండి, ప్రతిదీ కూడా మనం ఉపయోగించేసుకోవచ్చు. వర్షం అయితే స్టార్ట్ అయిపోతుందండి. చూసారా చిలక ముక్కు పువ్వు చెట్లు ఏవినండి అసలు ఏవి పారేయద్దు. చూసారా ఇలా వేసేసానండి. 4 ట్రైలు కూడా నింపేశాను. ఆ కన్న వేసిన ట్రైని ఈ పక్కకు మార్చానండి. మనకు తేలిగ్గా లేచిపోతుందండి, చాలా తేలిగ్గా ఉంటుంది. మీరే చూడండి, నేను ఇప్పుడు ఈ గిన్నెలు ఉన్నాయండి. ఈ 100 రూపాయల గిన్నెని ఒక మనిషి లెగదీయగలరా? నేనైతే సున్నితంగా లెగదీసి ఇక్కడ పెట్టానండి. చూసారా ఎంత సులువుగా ఉండటానికి కారణం అండి మనం వేసే తుక్కేనండి. అన్ని రకాలుగా నాకు ఉపయోగపడుతుంది. ఇంకా మట్టి అయితేనండి పసుపు తీసిన మట్టి ఇంకా ఒక కవరడో ఇక్కడ ఒక బస్తా ఉంది చూడండి. అంత వెయ్యిగా కూడా ఇంకా మట్టి మిగిలింది. ఇలా పెరుగుతూ ఉంటుంది మనకి ఆకులు వేయటం వలన. ఎంత గిన్నె ఉంది కదండి, ఇదిగోనండి ఎంత తేలిగ్గా మనకే లేచిపోతుంది. ఏముందండి, ఇదంతా ఎండుటాకులే. ఒకరోజు నీళ్ళు వేయకపోతే మా చెట్లు అయితే ఓడిపోతాయండి. 2 రోజులకు ఒకసారి వేయొచ్చు అని చాలామంది అంటున్నారు. అయితే నేను కలిపే మట్టి విధానంలో ఏ రోజు నీళ్ళైతే పొయ్యాలండి. ఇప్పుడు దీంట్లో వంగ మొక్కలు పెట్టుకోవచ్చు, లేదా బెండ మొక్కలు పెట్టుకోవచ్చు. ఒక 20 రోజులు పోయాక అప్పుడు వరకు ప్రతిరోజు వాటరింగ్ అయితే చేస్తానండి. వేస్తే ఇందులో కొన్ని తోటకూర గింజలు వేసుకోవచ్చు, అంతే. తోటకూర అయితే వేస్తానండి గింజల్ని, మీకు మొలకలు వచ్చాక మీకు చూపిస్తాను. అలానే ఇక్కడ 2 ఫ్రిడ్జ్లు తెచ్చి అమర్చుకుంటే బాగుంటుంది కొత్తవి అనుకుంటున్నాను. అదేనండి పాత ఇనుప సామాను షాప్లోంచి. వర్షం అయితే వచ్చేలాగుందండి. చూసారా ఎంత మూసుక్కుచ్చుందో. మా పువ్వులైతే మీ అందరికీ welcome చెప్తున్నాయి. అందమైన తోటలో చక్కటి పూలు మా బుజ్జి తోటకే రండి అని welcome అయితే చెప్తున్నాయి. ఇదేనండి ఇవాళ వీడియో. ఈ వీడియో మీలో ఒక్కరికైనా ఉపయోగపడితే నేను హ్యాపీ. మీరు నా ఛానల్ చూసి మీరు నేర్చుకున్నది ఏంటో నాకు కామెంట్లో తెలియజేయండి. చూసారు కదండి, ఆకాశం ఏమో మేఘంగా ఉంది. మరి వీడియో తీసాను కానీ ఎలా వస్తుందో నాకైతే డౌటే. మరి రేపటి వీడియో మానేద్దామంటే అమ్మో ఒక్కరోజు వీడియో మానేయటమే, నేను 6 నా వీడియోని చూసే తెల్లవారే వాళ్ళు ఏమైపోతారండి అన్నారండి. నా వీడియో చూసి మంచం మీద అప్పుడు మంచం దిగి వచ్చేవాళ్ళు అక్కలు, చెల్లెళ్ళు, కూతుళ్ళు చాలామంది ఉన్నారు. వారందరూ ఏమైపోతారు? మరి మబ్బుగా ఉన్నా సరే నేనైతే వీడియో తీసేసానండి. మన బంతి పూలండి కొమ్మతో వేసిన చెట్టు అండి, ఎంత బాగా వచ్చాయి. మన తోటలో ఇంకా ఉన్నాయండి, ఎంత చక్కగా పూసాయి. నాకైతే పువ్వులు కొయ్యి బుద్ధి కావట్లేదండి, ఎంత బాగున్నాయి కదా. ఈ కొమ్మలతో మనం చాలా మొక్కలు వేసుకోవచ్చు. నేను అప్పుడే ఇద్దరు ముగ్గురికి ఇచ్చానండి. నేను తోటలో కొమ్మను తెచ్చానండి, ఒకే ఒక కొమ్మ తెచ్చాను, 2-3 దుక్కుల్ని వేశాను, చక్కగా పూస్తున్నాయి. బంతి పువ్వులు మనకి ఉండటం వలనండి నెమటోడ్స్ రాకుండా ఉంటుంది, తర్వాత పాలినేషన్ అవుతుంది. ఇలా మనకి ఈ కొమ్మలతో చేసుకుని వేసవి కాలం దాకా కూడా ఈ చెట్లని పెంచుకోవచ్చు. ఇదేనండి ఇవాళ వీడియో. ఈ వీడియో కొంతమందికైనా ఉపయోగపడితే నేను హ్యాపీ. ఈ వీడియో ఎలాగుందో లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ టచ్ చేయండి. నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తుంది. ఉంటానండి, బాయ్ బాయ్. లోకా సమస్త సుఖినో భవంతు. మా ఛానల్లో ఉన్న చిన్నారులందరికీ బాయ్ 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 బాయ్. ఈవేళ మా ఛానల్లో చూసే చిన్నారులు రేపటి మిద్దె తోట సోదరులు, రైతులు అవుతారని నేను ఆశిస్తున్నాను.